రాష్ట్రానికి ముఖ్యంగా రాయలసీమకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచారు. తన లావాదేవీల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం చంద్రబాబు ఎంతకైనా ఒడిగడతారు. తెలంగాణ సీఎం రేవంత్తో రహస్య ఒప్పందం చేసుకుని రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టును ఆపివేశారు. ఈ విషయాన్ని సొంతంగా రేవంత్ రెడ్డి తెలంగాణ అసెంబ్లీలో స్వయంగా వెల్లడించారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికే చంద్రబాబు ఉన్నారు. రాయలసీమ ప్రాంతానికి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చేసిన వ్యాఖ్యలపై చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. <clears throat> ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా రాయలసీమ ఎత్తిపోతల పథకాలను తాను చెబితేనే చంద్రబాబు నాయుడు ఆపివేశారని కూడా ఆయన చెప్పారు. రాయలసీమ రైతుల ప్రయోజనాలను చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి కాళ్ళ దగ్గర పెట్టారు. దానికి నిదర్శనం నిన్నటి దినం రేవంత్ రెడ్డి గారు స్వయంగా అసెంబ్లీలో నేను చెబితేనే చంద్రబాబు నాయుడు గారు ఎత్తిపోతల పథకం ఆపేసినారు అని చెప్పడం. ఈ రాష్ట్ర ప్రజలు దీనిని బాగా గమనిస్తున్నారు. రాయలసీమ ప్రయోజనాల కంటే తన శిష్యుడు రేవంత్ రెడ్డి గారి ప్రయోజనాలే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమా? రాయలసీమ రైతాంగం పట్ల చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించిన తీరు రాయలసీమ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిన రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బహుమతి ఇదేనేమో. తన స్వార్థ ప్రయోజనాలను కాపాడుకునేందుకు చంద్రబాబు నాయుడు గారు ఎందాకైనా వెళ్తారు అన్న దానికి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలే నిదర్శనం. ప్రజల ప్రయోజనాల కన్నా తన స్వార్థ ప్రయోజనాలకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ పెద్దపీట వేస్తారనేది మరోసారి ఈ వ్యాఖ్యలతో రుజువైంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా నోరు తెరిచి సమాధానం చెబుతారా, లేక రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు నిజమేనని ఒప్పుకుంటారా? చంద్రబాబు నాయుడు గారే సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తారు, ఈ రాష్ట్రానికి నేను డెవలప్ చేశాను, నాది ముందు 2 సార్లు 3 సార్లు నేను 14 సంవత్సరాలు నేను దాదాపు సీఎంగా పనిచేసినాను, నాది 40 ఏళ్ళ ఇండస్ట్రీనో 35 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు. ఇదేనేమో ఏదైతే ఆయన శిష్యుడు చెప్తే ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఆపేసినారే, ఇదేనేమో ఆయన చేస్తున్న అభివృద్ధి, ఆయన ఆలోచిస్తున్న సంక్షేమం ఇదేనేమో ప్రజల పట్ల. కాబట్టి ఎవరైతే రాయలసీమ ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారో వారు తక్షణమే రాజీనామా చేయాలని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఏదైతే ఆయన హామీలు ఇచ్చినారో దానిలో తుంగలో తొక్కి ఆయన ఈ ఎన్నో లక్షల కోట్లు బాకీలు చేసి ఈ రాష్ట్ర ప్రజల తలపై బాకీలు పెట్టినారు. చంద్రబాబు నాయుడు గారికి సొంత ప్రయోజనాలు తప్పితే ఎలాంటి ఆయనకి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, ప్రజలకు సంక్షేమం ఏర్పరచాలి, సంక్షేమం వాళ్లకు అందేలా, స్కీమ్స్ దక్కేలా చూడాలని ఎక్కడ కానీ చిత్తశుద్ధి లేదనేది కూడా తేట తెల్లమైపోయింది. దాదాపు వారం రోజుల క్రితం తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి ఎక్కడ పోయినారో ఇప్పటి వరకు ఏ ఇన్ఫర్మేషనే లేదు. నిన్నటి దినం ఏదో ఛానల్లో నేను చూసినాను, ఏ రాష్ట్ర సీఎం అయినా కానీ ఎక్కడన్నా పోతే వాళ్ళ స్కెడ్యూల్ అనౌన్స్ చేయాల్సి ఉంటుంది. మార్నింగ్ 9 గంటలకు ఎక్కడ పోతున్నారు, 10 గంటలకు. కానీ దాదాపు 5-6 రోజులు అయిపోయింది వీళ్ళు ఈ రాష్ట్రం నుంచి పోయి ఎక్కడికి పోయినారు, ఏం చేస్తున్నారు అనేది ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదు, సొంత వాళ్ళ పార్టీ నాయకులు కూడా తెలియదు. కాబట్టి చంద్రబాబు ఏం చేసినా సీక్రెట్గా సొంత ప్రయోజనాలకే ఆయన చేస్తారనేది ఇట్లే తేట తెల్లమైపోయింది. కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలు తప్పకుండా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని, అది కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాళ్లకు ఒక్క సీటు కూడా దక్కకుండా ఈ రాయలసీమ, ముఖ్యంగా రాయలసీమ ప్రజలు మరియు ఈ రాష్ట్ర ప్రజలు కూడా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, తక్షణమే చంద్రబాబు నాయుడు గారు రిజైన్ చేయాలని, అలాగే వాళ్ళ పార్టీ రాయలసీమ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ రిజైన్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.